అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆందోళన జోగిపేటలోని గత ప్రభుత్వాలు ఆందోళన జోగిపేట మున్సిపాలిటీలో దాదాపు రెండు వందల పైచలుగా పైచల ఇండ్లు ఈరోజు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల రూపంలో పేదలకు ఇచ్చినారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము ఈ పేదలు మీరు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉండలేరు, మీరు మీరు కిరాయికి ఇస్తున్నారు, మీ ఇంట్లో ఉండలేరు, మీరు మీరు ఇప్పుడు అప్పుడే మీరు ధనవంతులు అయిపోయారనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం వీళ్ళకు అసత్యపూరితంగా నోటీసులు పంపించింది. అంటే ఈరోజు పేదలు ఈ పేదలు కూలి పోతారు, ఈ ఈ పేదలు కూరగాయలమ్మని పోతారు, ఈ పేదలు రకరకాల చేని పనులకు పోతారు. కానీ ఈరోజు పేదలు ఇంట్లో లేని సమయంలో మీరు ఉండలేరు, మీరు కిరాయికి ఇచ్చిన ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వ అధికారుల వాళ్ళకు ఈరోజు నోటీసులు ఇచ్చిన పరిస్థితి. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు గతంలో పేదలని గుర్తించి ఈరోజు ప్రభుత్వం వాళ్ళకు ఇండ్లు ఇచ్చింది. కానీ ఆ పేదలు ఈరోజు అప్పుడే ధనవంతులు అయిపోయినారా? అసలు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది వీళ్ళ పక్షాన? ఎందుకంటే ఈరోజు ఈ పేదలు ఎన్నో రకాల కూలి పనులకు పోతున్నారు, వివిధ రకాల ఇల్లు ఇళ్లలో పనిచేస్తున్నారు. కానీ ఈరోజు ఆ పేదలు మీరు ఇళ్ళలో ఉండలేరనే కారణం చూపి రోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. అందుకే ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము, తక్షణమే మీరు ఇచ్చిన నోటీసులను ఉపసంహరించుకోవాలి. ఈ పేదలకు ఈరోజు ఇండ్లు పోతాయనే భయంతో ఈరోజు పిల్లలు ఇంటి ఇంటి బాధందరూ ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఈరోజు పడిగాపులు కాస్తున్నారు. ఏ అధిక ఏ అధికారి కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా ఈరోజు వాళ్ళని పరామర్శించిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు అయ్యో మాకు ఆ ప్రభుత్వం ఇండ్లు ఇచ్చింది, కానీ ఈరోజు మా ఇండ్లు పోతే భయంతో ఈరోజు బిక్కు బిక్కుమంటున్నారు. అంటే వీళ్ళకి ఎవరు రక్షణ కల్పించాలి, వాళ్ళకి ఎవరు హామీ ఇవ్వాలి? ఈరోజు అసలు ఈ అధికారులు ఏం చేస్తున్నారు? అందుకే ఈరోజు ఇప్పటికైనా మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నాం, ఇక్కడున్న అధికారులకు తెలియజేస్తున్నాము, మీరు తక్షణమే అధికారులకు మీ ఇండ్లు మీకుంటాయనే భరోసా వాళ్ళకు తక్షణమే ఇవ్వాలి. ఈరోజు మీ ఇండ్లు మీకే ఉంటాయనే అధికారులు ఈరోజు వాళ్ళకి ఇచ్చిన నోటీసులు కూడా ఈరోజు తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఈరోజు ఒకవేళ మీరు ఈ పేదలను ఈ పేదలు వీళ్ళని వీళ్ళ తరఫున ఎవరు అడిగేటోళ్ళు లేరు, వీళ్ళు ఏమి చేయరు, వీళ్ళ ఇల్లు గుంజుకున్నా వీళ్ళ భూములు గుంజుకున్నా వాళ్ళ భూముల్లో ఇల్లు కట్టి మేము మందికి ఇచ్చినా కానీ ఈ పేదలు ఎవరు ఎవరు ఏం చేయరనే ఉద్దేశంతో ఈరోజు ఈ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఈరోజు ఈ అధికారులను మేము హెచ్చరిస్తున్నాం, సిపిఐ పార్టీ తరఫున ఈ అధికారులకు మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఈ రోజు పేదలకు రక్షణ కల్పించాల్సిన మీరు అధికారులే, పేదలకు భరోసా ఇవ్వాల్సిన అధికారులు ఈ రోజు పేదలు ఈ రోజు పడిగాపులు కాల్చే పరిస్థితుంది. అందుకే ఈ రోజు ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకోవాలి, ఈ పేదలకు భరోసా ఇవ్వాలి. మీరు ఒకళ్ళు పేదల కనుక ఈరోజు భరోసా ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో పేదల పక్షాన అనేక రకాల పోరాటాలు చేస్తాం ఈ రోజు. అందుకే సిపిఎం పార్టీ వాళ్ళకి అండ ఉంటుంది. పేదల ఇండ్లు పేదల పేదలకు ఇస్తామని హామీ ఇచ్చే వరకు ఈ రోజు సిపిఎం పార్టీ అండ కూడా తెలియజేస్తూ ఈ రోజు నాకు ఇచ్చిన అవకాశం బట్టి మీకు ధన్యవాదాలు.
జోగిపేట ఆందోళన మున్సిపాలిటీలో సుమారు నాలుగు వందల ఇండ్లు గతంలో వాళ్ళు పేదవాళ్ళంతా దరఖాస్తులు పెట్టుకొని మాకు స్థలాలు కావాలి, లేకపోతే ఇండ్లు కట్టియాలని చెప్పేసి అనుకున్నప్పుడు ప్రభుత్వమే జోగిపేటలో స్థలం తీసుకొని మరి అందోల్లో స్థలం చూసి పూర్తి వాటన్నిటిని స్థలాన్ని పరిశీలించిన తర్వాత తర్వాత పేదవాళ్ళందరూ అందోల్ జోగిపేటలో ఎంతమంది పేదవాళ్ళు ఉంటారంటే తొమ్మిది వందల లిస్టు ఎంఆర్ఓ గారు మొత్తం ఎంక్వైరీ చేసి ఫైనల్ చేయడం జరిగింది. నాలుగు వందల ఇండ్లు ఉన్నాయి. నాలుగు వందల ఇండ్లను ఏ విధంగా చేద్దామంట అని చెప్పేసి అన్నప్పుడు ఆర్డీఓ గారు, గతంలో ఉండబడే ఎమ్మెల్యే గారు అందరూ కలిసి మరి డిస్కషన్ చేయడం జరిగింది. అప్పుడు ఆర్డీఓ గారి ద్వారా మరి ఎంఆర్ఓ గారి ద్వారా దాన్ని వాళ్ళ ట్రిప్ తీసి ఏదైతే వాళ్ళందరికీ ఇండ్లు మంజూరు చేయాలన్నప్పుడు మరి లక్ష్మీ మన లక్ష్మీ నరసింహ కళ్యాణ మండపంలో వీళ్ళందరికీ పేదవాళ్ళని గుర్తించి తొమ్మిది వందల ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళ పేర్లు ఇక్కడ, తర్వాత నాలుగు వందల రూమ్ల నంబర్లు ఇక్కడ వేసి వాటన్ని లక్కీ లాటరీ ద్వారా తీసి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ పేదవాళ్ళు. వాళ్ళందరూ పేదవాళ్ళు ఈ రోజు ఏం చేస్తారు, రకరకాల పనుల మీద పోతారు. వాళ్ళు పనుల మీద పోయిన తర్వాత ఎవరో ఒకరు కావాలని చెప్పేసి దురుద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఉండడం లేదు, కిరాయిలు ఎక్కించుకున్నారు, లేకపోతే ధనవంతులు అయిపోయినని చెప్పేసి ఈ రోజు ఏదైతే మరి ఆర్డీఓ గారు ఏదైతే నోటీసులు ఇవ్వడం జరిగిందో దాన్ని తక్షణమే వెంటకి తీసుకోవాలి. పేదవాళ్ళని ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మరి సాయం చేయాలి కానీ వాళ్ళ దగ్గర ఉండబడే తిండే తిని తినే తిండిని ఉండే నీడను గుంజుకునే విధంగా మరి చేయకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని నేను కోరడం జరుగుతుంది. ఈ రోజు మరి మన ఎమ్మెల్యే మన మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారు నీ ఇలాకాలో ఈ విధంగా జరగొద్దు, పేదవాళ్ళకు అన్యం అన్యాయం జరగొద్దు. మరి మీకు తెలిసి చేస్తుండ్రా లేకపోతే అధికారులు తెలియక చేస్తుండ్రా? మీరు అధికారులతో మాట్లాడి ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి వీళ్ళందరి తరఫున నేను మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
మాకు పట్టాలు ఇచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. కొద్దిగా ఎన్ని పట్టాలు ఉండే అంటే అవి పాత పట్టాలు నలభై ఎనిమిది పట్టాలు ఉండే మాకు ఇచ్చినాయి. అప్పుడు మా బాబు మోహన్ ఉన్నప్పుడు ఇచ్చి ఉండే ఉంటే అప్పుడు ఏం చెప్పారంటే మేము వచ్చి ఇక్కడ డబల్ బెడ్రూమ్లు కడుతున్నాం కడుతున్నాం అంటే మేము అందరం కలిసి ఒక జగాల ఏమన్నామంటే కాదు, మా పట్టాలు మాకు ఇచ్చినవి ఉన్నాయి, ఇవి మేమే కట్టుకుంటాము, మేము ఎంత అయితే అంత కట్టుకుంటాం, గుడిసెలు వేసుకుంటాం అని చెప్పినాం మేము అందరం. అంటే కాదు కాదు అట్లా కాదమ్మా, ఇప్పుడు మీరు కూడా బతకాలి, అందరు కూడా ఉండాలి కదా, లేనోళ్ళు కూడా ఉన్నారు, మీరు అందరు దయచేసి మాకు మీ పట్టాలు అందరు ఇస్తే మేము ఒక్క జగల చేసి మొత్తం సర్వే చేసి మీకు అందరికీ మా బిల్డింగ్లు కట్టిన తర్వాత ఫస్ట్ ప్రతి బిల్డింగ్లో ఒక్కొక్క వాళ్ళకు ఫస్ట్ ఇస్తాము. కానీ లాటరీలో లేపాము అది, మేము లాటరీ వద్దు, మీ ప్లాట్లు ఉన్నాయి కదా మీరు అమ్ముకోండి, మీకు ఇచ్చిన ప్లాట్ మీకు ఇచ్చిన ఒక్క డబల్ బెడ్రూమ్ అది మీరు మీ పట్టాలు ఇచ్చిన కదా, మేము లాటరీలో ఇవ్వము అది అని మన ఎమ్మెల్యే గారు అక్కడ పిలిపించారు.
క్వార్టర్స్ పిలిచి ఇచ్చిండ్రు.
పిలిపించి సార్ కూడా అక్కడ మాట్లాడారు.
గరీబలం సార్, మేము ఎప్పుడంటే అప్పుడు మీరు ఎంక్వైరీకి వస్తున్నారు. మేము ప్రజలము కూలి పనికి చేయడానికి వెళ్తాము, ఏం లేదు, ఎక్కడ లేదు. ఉన్న ఒక్క కొడుకు, మా అన్న కొడుకు చనిపోయిండు. వాళ్ళ ఇంటికి వచ్చి ప్రకటు లేరు లేరు ఉన్నాను ఇంకా గిట్ట లేరు అని చుట్టి వెళ్ళి పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ కొడుకు పోయిండు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఏం చేయాలి సార్? ఇంత ప్రజలు వచ్చారు. ప్రజలు వచ్చిన తర్వాత వీళ్ళు ఇప్పుడు పోయి రాత్రికి ఆలోచన చేస్తారు, మా ఇంట్లో పోయినాయి మా ఇంట్లో పోయినాయి ఆలోచన చేసిన తర్వాత వాళ్ళకి హార్డ్ వస్తుంది, ఏమని వస్తారు? అప్పుడు ఎవరు జిమ్మేదారు? ఆడియోనా లేకపోతే కలెక్టరా లేకపోతే మళ్ళీ ఎవరు? మాకు తెలియదు సార్. మా ఇంట్లో మాకు కావాలి.
మేము వృత్తి పని వాళ్ళం సార్. ఏదైనా కుండ కావాలంటే ఆడికి వస్తారా సార్? ఆడ తాళం వేసుకొని ఇడికొచ్చి పొద్దంతా వేసిపోతే మేము పోతాము. మీరు ఉంటలేరు పొద్దంతా అని ఐదు గంటలకు వేస్తే ఎనిమిది గంటలకు పోతాం, కానీ ఐదు గంటలకు ఉంటామా సార్?
అసలు తాళం వేసి
ఐదు గంటలకు అది వేసిపోయిండ్రు. మా కొడుకున్నాను నేను ఉన్నా అన్నా కానీ అట్లనే వేసిపోయిండ్రట. అది ఎంత అన్యాయం సార్ మాది?
ఎవరు వేసిన వాళ్ళు?
వేసిన వాళ్ళు ఇక్కడోళ్ళే సార్, వాళ్ళు ఎవరేసిండ్రో ఏమో. మా కొడుకున్నాడు, మా అమ్మోళ్ళు మార్కెట్లో ఉన్నారు, కుండలమ్మనికి పోయిండ్రు అన్నా కానీ లేదు లేదు మేము వేసే బాధ్యత ఉంది వేసినాం అంటున్నారట. పొద్దంత ఉంటే మాకు ఎవరు పెడతారు సార్?
ఎన్నేళ్ళు అవుతుందమ్మా నువ్వు ఉండబట్టి?
మాకు ఉండబట్టి మూడేళ్ళు సార్, మాకు మూడేళ్ళు ఇచ్చి సామాన్లు కూడా అన్ని ఉన్నాయి సార్ మా దగ్గర, పొయ్యి ఉంది, అన్ని ఉన్నాయి. అవి లేకపోతే నువ్వు కిరాకి ఇచ్చిన వాళ్ళని తీసుకో, కానీ మేము ఉండంగా మా కేసుడు ఎంత అన్యాయం సార్. అప్పుడు తిరిగినాం, ఇప్పుడు ఒక అన్నం తినకుండా కుండలు ఇడిచిపెట్టి తిరగాలంటే ఎట్లా సార్? బతుకుదేరు మేము కూలి బతుకు వాళ్ళము.
గతంలో ఆనాడు బాబుమోహన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రవాణా శాఖ మంత్రి హరీష్ కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు ఈ వచ్చిన పట్టాలు, ఆ తర్వాత ఇల్లు కన్స్ట్రక్షన్ కాకపోతే వీళ్ళందరూ నెక్స్ట్ ఎమ్మెల్యే క్రాంతన్న వచ్చిన తర్వాత వీళ్ళందరినీ పిలిపించేసి, దీని మీద కేసు ఉండే దీని మీద కేసు ఉండే సాల్వ్ చేయించేసి అందరిని పిలిచేసి వీళ్ళకందరికీ ఇల్లు ఇద్దామని రఫీక్ అని చెప్పేసి అందరు చెప్పేసి ఇల్లు ఇవ్వడం జరిగింది.
చెప్పాలి రఫీ బాత్.
ఇవాళ ఇవాళ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆడియో సార్కి ఇవాళ తప్పు ప్రచారం చేసుకుంటా కొంతమంది నాయకులు వీళ్ళకి ఇల్లు గుంజుకుందామని చెప్పేసి గరీబులని ప్రచారం చేస్తుర్రు, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. వీళ్ళు ఎంత పట్టాలు ఉన్నారు, అందరికి పట్టాలు ఉన్నా కానీ వీళ్ళు జీవనోపాధికి జోగిపేట వచ్చి పని చేసుకుంటా కానీ లేని టైంలో వచ్చేసి వీళ్ళందరికీ నోటీస్ అంటడం జరిగింది. ఇది జోగిపేటలో డెబ్బై ఎనిమిది మందికి అంటవేయడం జరిగింది, అందువల్ల వంద మందికి అంటవేయడం జరిగింది, దాదాపు రెండు వందల మందికి నోటీస్ అంటవేయడం జరిగింది. ఇది చాలా తప్పు ప్రచారం ఇచ్చారు ఆడియో సార్కి. నేను నేను ఆడియో సార్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వచ్చి విజిట్ చేసుకొని ఒక్కసారి మీరు వచ్చి చూసుకొని మీరు చూసి అందరికీ ఇండ్లు ఫ్యాన్లు కానీ సంసారాలు కానీ పొయ్యి కానీ అన్నీ ఉన్నాయి అయినా కానీ జీవనోపాధానికి జోగిపేట వస్తే వీళ్ళు లేని పక్షాన వచ్చేసి చూసుకొని నోటీస్ అంటవ్వడం జరిగింది. ఇది చాలా తప్పు అని నేను భావిస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.